హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూసేసేయండి. నేను ఎక్కువగా వీడియో అయితే తీయలేదనమాట. నేను పూజ హడావిడిలో ఉన్నాను కదా, పిల్లలు తీయమంటే వీడియో తీయలేదు. చిన్న చిన్న క్లిప్స్ ఉంటే అవి అయితే నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ముందు రోజు వ్లాగ్ అండి. ఇంకా ముందు రోజు వ్లాగ్ అయితే క్లీనింగ్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా క్లీనింగ్లు చేసిన తర్వాత ముగ్గులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా ముందు రోజే చేసుకున్నామంటే మనకి పూజ టైంకి ఎక్కువ హడావిడి ఉండదు కదా. ఇంకా మనకి పూజ టైంలో అయితే ప్రసాదాలు చేయడాలు కానీ అలంకరణలు చేయడానికి కానీ చాలా పనులు ఉంటాయి. అందుకే చిన్న చిన్న పనులన్నీ కూడా ముందు రోజే చేసేసుకున్నాను. ఇంకా మెట్లంతా కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నా. అలాగే గేట్ దగ్గర ద్వారమందాలను కూడా ముందు రోజే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేసి మామిడి కొమ్మలు అవి కూడా అలంకరించుకున్నానండి. అలాగే నైట్ నానబెట్టవలసిన ప్రసాదాలకి అన్నీ కూడా నైటే నానబెట్టేశాను. ఇక్కడ కొమ్ము చెంగలో పసుపు వేసి నానబెట్టుకున్నా. అలాగే బూర్లకి సోపు కోసం పప్పు బియ్యము, వడపప్పు కోసం పప్పు, వడపప్పుకి మార్నింగే నానబెడతాను, మర్చిపోతానని చెప్పి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే గారెల కోసం అయితే మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా నైటే స్టవ్ అంతా కూడా క్లీనింగ్ అంతా చేసుకొని ఇలా పసుపులతో బొట్లే పెట్టుకున్నాను. అలాగే ఆగ్నేయ దీపం పెట్టుకుంటాం కదా, ఆగ్నేయ మూల కూడా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ అయితే ఎక్కడైతే చేయాలనుకుంటున్నానో అక్కడ కొంచెం ఆవు పేడతో అలుక్కొని ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. దానిపైన పీట పెట్టి పూజ అయితే చేస్తాను. ఇంకా మార్నింగ్ ప్రసాదాలన్నీ కూడా చేసేసిన తర్వాత దేవుడికి కావాల్సిన పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందుగా సర్దేసుకున్నానండి. తర్వాత రెడీ అయ్యి ఇలా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నేను హాల్లోనే చేస్తానండి, ఎందుకంటే పూజ గదిలో పీట సరిపోదన్నమాట. అలాగే అందరం కూర్చోడానికి కూడా సరిపోదు, ఒకలే కూర్చోడానికి అవుతుంది. అందుకే హాల్లోనే అయితే పెట్టుకున్నాము. మేము పూజ కోసం అని చెప్పి వేపతో చేసిన ఒక పీట అయితే తయారు చేసుకున్నానండి. ఇంకా మాకు ఏ పూజలైనా సరే నేను అది హాల్లో పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా మా పూజ అయితే ఇలా చేసుకున్నానండి, సింపుల్గానే చేసుకున్నాను. ఇంకా పిల్లలు వీడియో తీయమంటే తీయలేదు, ఇంకా చిన్న చిన్న వీడియోస్ ఉంటే అవే క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. నా పూజ ఎలా ఉన్నది ఏంటి, నేను ఎలా చేసుకున్నాను అనేది ప్లీజ్ కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you for watching.